గొల్లపల్లి శ్రీరావు గారు త్రిరత్న బుద్ధ విహార వ్యవస్థాపకులు, బిఎస్ఐ రాష్ట్ర నాయకులు హరిబాబు గారు, బిఎస్ఐ కార్యకర్తలు, ఉపాసక ఉపాసకులందరికీ బుద్ధవందనాలు, జై భీమ్. నాకు ఈ పరిసర ప్రాంతానికి యాభై సంవత్సరాల సాన్నిహిత్యం. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇక్కడే రెండు కిలోమీటర్ల దూరంలో మా నాన్నమ్మ, మా తాత, ఇటేపు ఒక కిలోమీటర్ దూరంలో మా అమ్మమ్మ, ఇటు మాటూరు జిల్లా మాటూరు గ్రామం, ఇటు అనకాపల్లి గ్రామం. ఇది శారదా నది. పెద్దలు అక్కడ ఉన్నారు, గిలకలప్పారావు గారికి, బాలరాజు గారికి, భూసరాజు గారికి తెలుసు. ప్రతి కనుమరాజు ఇక్కడికి రావడం, ఇక్కడ లక్షలాది ప్రజలు చుట్టుపక్కల గ్రామాల నుంచి చేరడం ఒక ఆనవాయితీ. సంక్రాంతి పండుగకి బొజ్జన్న పండుగ ఒక అవినాభావ సంబంధం ఉంది. సంక్రాంతి పండుగ ఏ మతానికి సంబంధించిన పండుగ కాదు. కొత్త పంట, పాడి, పశువు, మన గతించిన పూర్వీకులకు ప్రా వాళ్ళని స్మరించుకుంటూ చేసే ఒక జాతీయ పండుగ. ప్రతి రాష్ట్రంలోనూ సంక్రాంతి పండుగని వేర్వేరు భాషలతో జరుపుకుంటారు, వేరువేరు సంప్రదాయాల్లో. ఇక్కడ జరుగుతున్న కనుమ రోజు తీర్థంకి ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కూడా లక్షలాది మంది వస్తూ ఉంటారు. దానిని ఆసరాగా తీసుకొని ఒక నలభై సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ ప్రతి కనుమ రోజు బౌద్ధులందరూ రావడం మొదలుపెట్టారు. మన పెద్దలు, పూర్వీకులు పేర్లు చాలా ఉన్నాయి. ఒక పేరు చెప్తే ఇంకో పేరు బాధపడుతుంది, ఇంకో పేరు చెప్తే ఇంకో పేరు మర్చిపోతాం, కాబట్టి పేర్లు చెప్పను. నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ బౌద్ధ మేళా జరుగుతుంది. ఇద్దరు ముగ్గురితో మొదలై ప్రతి కనుమ రోజు ఇక్కడ బౌద్ధ మేళా జరుగుతుంది. వందలాది ఉపాసకులు ఉపాసకులు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. ఈరోజు ఈ సంవత్సరం కూడా జనవరిలో బౌద్ధ మేళా జరిగింది కనుమ రోజు. ఇది ఒకటవ బౌద్ధ సమ్మేళనం the Buddhist Society of India ఆధ్వర్యంలో చేస్తున్నారు. వారికి నా శుభాకాంక్షలు, అభినందనలు. ప్రతి సంవత్సరం కూడా ఇది కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. మా వంతు సహకారం ఉంటుంది. అయితే ఈ బొజ్జన్న కొండ, బొద్దన్న కొండ చాలామంది మొదటిసారి వచ్చారు కాబట్టి దాని గురించి క్లుప్తంగా వివరిస్తారు. ఎందుకంటే మీరు చూసినప్పుడు దాన్ని మీరు అన్వయించుకుంటే మీకు ఇక్కడ పరిసరాలు అర్థమవుతాయి. ఇక్కడ శారదా నది, గోదావరి ఉపనది ప్రవహిస్తూ ఉండేది. అనకాపల్లి ఆ రోజుల్లో వాణిజ్య కేంద్రం. వైశ్యులు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఇంటి పేర్లు బుద్ధ, బుద్ధవరపు, బౌద్ధ అని ఉన్నాయి.
డాక్టర్ అంబేద్కర్ ఇక్కడ దిగి ఇక్కడ జార్జ్ కప్లో ఆయన విడిది చేసి అక్కడ వైశ్యులతో సన్మానం పొందారు. ట్రైన్ దిగి కాలు పెట్టిన భూమిని భీముని గుమ్ము అంటాం. అటువంటి చరిత్ర మనకి ఆధునిక దే శతాబ్దంలో ఉంటే సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడి తర్వాత క్రీస్తు పూర్వం నాలుగు వందల నుంచి చరిత్ర ఇక్కడ ఉంది. మీరు ఈ ప్రాంతాన్ని చూసినట్లయితే దీన్ని బొద్ద బొజ్జన్న కొండ అన్నారు. బొజ్జన్న అనగానే మనకి ఏమవుతుంది? బొజ్జ ఉన్న దేవుడు ఎవరు? వినాయకుడు. సో వినాయకుడి కొండ అనే ఒక మిస్నోమర్, అంటే తప్పుడు పేరు. చాలా పేర్లు ఊరి పేర్లకి స్థల పురాణం ఉంటుంది, కానీ ఇక్కడ అటువంటి స్థల పురాణం ఏమీ లేదు. అయితే చరిత్రలో చూస్తే మనకు దొరికిన ఆధారాలు బట్టి లంబోదర శాతవాహన రాజు ఉండేవాడు. లంబోదర శాతవాహన రాజు, లంబోదర అంటే మనకి వినాయకుడి పేరు. ఆ రాజు కూడా కొంచెం భారీగా ఉండి బొజ్జతో ఉండేవాడని, ఆ లంబోదర శాతవాహన రాజు పేరు మీద ఈ ప్రాంతం లంబోదర లేదా బొజ్జన్న ప్రాంతంగా ప్రసిద్ధి చెంది బొజ్జన్న కొండగా ఓ పేరు వచ్చిందని. లేదు, మీరు పైన చూసినట్లయితే ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు కిందన చైత్యంలోకి వెళ్ళినప్పుడు, వారికి బొజ్జు ఉంటుంది. బహుశా మన పూర్వీకులు వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని బొజ్జ ఉన్న ద్వారపాలకులను చూసి బొజ్జన్న కొండ అని ఉండొచ్చని. కొంచెం బౌద్ధ నేపథ్యంలోకి వెళ్ళినట్లయితే బొజ్జంగ పరిత్త సంయుక్త నికాయలో మనకు కనబడుతుంది. బుద్ధిత్వం పొందడం కోసం ఏడు బొజ్జంగ సూత్రాలు ఉన్నాయి. బొజ్జంగ పరిత్త బొజ్జంగ సూత్రం ఉంది. బహుశా ఈ బొజ్జంగ సూత్ర ఇక్కడ కాలంలో ఆ కాలంలో బౌద్ధ భిక్కులు దాన్ని ఎక్కువ ఆచరించేవారు, స్మరించారు కావచ్చు. సో ఈ నేపథ్యంలో దీనికి బొజ్జంగ కొండ లేదా బుద్ధన్న కొండ అని వచ్చింది. కానీ గ్రామస్తులు దీన్ని బొజ్జంగ బొజ్జన్న కొండగా చెప్తూ దాన్ని ప్రాచుర్యం చేశారు. ఇప్పుడు ఈ గ్రామం పేరు శంకరం.
చెప్పండి
బొజ్జన్న శంకరం మ్యాచ్ అయింది కదా, కానీ ఇది సంఘారామం.
సార్. చెప్పండి సార్. నేను శంకరం దగ్గర అది బొద్దన కొండ ఉంది
సంఘారామం ఏమైంది? శంకరమైంది. బొజ్జంగ పరిత్త నుంచి బొజ్జన్న వచ్చాడు, బొజ్జన్న కొండగా మారింది.
హాస్టల్ ఉండదు సార్, ఓన్లీ గర్ల్సే.
దీని ప్రశస్తి ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్లో చాలా బౌద్ధ క్షేత్రాలు చూసుంటాం, కానీ వాటన్నిటికీ భిన్నమైనది ఇది.
ఓన్లీ ఇంటర్మీడియట్ పిల్లలకేనండి, అది నాన్ లోకల్ పిల్లలకి.
ఏ విధంగా భిన్నం అంటే విశాఖపట్నంలో చూసినట్లయితే లేదా మనం అటువైపు గోదావరి జిల్లాలో చూసినట్లయితే స్తూపాలు చైత్యాలు కనబడతాయి, కానీ బుద్ధుడి విగ్రహాలు కనబడవు.
హాస్టల్ ఉంది ఇంటర్మీడియట్ పిల్లలకి, హాస్టల్ ఉంటుంది సార్, అది గర్ల్స్కే, అది నాన్ లోకల్ పిల్లలకి.
ఇక్కడ బుద్ధుడి విగ్రహాలు కనబడుతున్నాయి.
హాస్టల్ నడుస్తారు
ఏంటి దీని ప్రత్యేకత? బావికొండలో బుద్ధుడి విగ్రహాలు కనబడవు, తొట్లకొండలో కనబడవు, శాలిహుండంలో కనబడవు, ఘంటసాలలో కనబడవు, ఆదూరులో కనబడవు.
రెసిడెన్షియల్ సార్. సార్ మనకి ఆర్ఎస్ ఉంది, సబ్బవరం ఉంది, కొత్తవరంలో ఉన్నాయి, నెక్స్ట్ శ్రీకృష్ణపురం ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా సార్ మొత్తం.
ఇక్కడ ఎందుకు కనబడుతున్నాయి? స్తూపం కనబడిందంటే అది ఆదిమ బౌద్ధానికి చిహ్నం.
గర్ల్సే సార్ హాస్టల్.
ఇక్కడ ఎన్నో స్తూపాలు ఉన్నాయంటే ఆదిమ బౌద్ధం అంటే థేరవాద బౌద్ధం ఇక్కడ ప్రసిద్ధి చెందింది అని మనకు అర్థమవుతుంది.
సరే ఆన్లైన్ ఆన్లైన్ పట్టేయండి సార్, ముందు ఆన్లైన్ అప్లై చేయండి సార్.
మీరు మెట్లెక్కిన వెంటనే లోపల చిన్న గుహ ఉండి గుహలో ఒక స్తూపం ఉంటుంది.
మీకు పెడతాను గ్రూప్లో
అంటే క్రీస్తు పూర్వం మహాయానం రాకముందు నాలుగో శతాబ్దం క్రీస్తు పూర్వం ఇక్కడ బౌద్ధులు భిక్కువులు ఈ ప్రాంతంలో పరిచరించి పర్యటించి అక్కడ థేరవాద బౌద్ధాన్ని వాళ్ళు ప్రాచుర్యం చేశారు. ఆ మెట్లకి పైకి వెళ్తే బుద్ధుడి బొమ్మ ఉంటుంది. అంటే బుద్ధుని టైంలో కానీ థేరవాద టైంలో కానీ విగ్రహారాధన బౌద్ధంలో లేదు. తర్వాత కాలంలో మనకి విగ్రహారాధన వచ్చింది. అంటే దాన్ని మహాయానం అంటాం. మహాయాన కాలంలో విగ్రహ ఆరాధన ఉంది కాబట్టి ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి కాబట్టి మహాయాన బౌద్ధం కూడా ఇక్కడ పరిడి వెళ్ళింది. థేరవాద బౌద్ధం దాని తర్వాత రెండు మూడు వందల సంవత్సరాల తర్వాత మహాయాన బౌద్ధం ఇక్కడ పరిడి వెళ్ళింది. తరువాత మీకు గోడల మీద చూసినట్లయితే విష్ణు చక్రాలు, ఆ రాక్షసుల బొమ్మలు, మారులు అంటాం. మారుడు అంటే బుద్ధుడు ధ్యానం చేస్తున్నప్పుడు జ్ఞానోదయం అయ్యే ముందు వివిధ కామ లోభ మోహాలన్నీ మారుడు రూపంలో డిస్టర్బ్ చేయడానికి వచ్చేసేవి. సో దీన్ని సింబాలిక్గా గోడ మీద రాక్షసుల బొమ్మలు ఉండేవి, అవి కూడా ఇక్కడ కనబడతాయి. అంటే మనకి థేరవాద బౌద్ధం, మహాయాన బౌద్ధం, వజ్రయాన బౌద్ధం కూడా ఇక్కడ పరిడి వెళ్ళింది. ఇటువంటి మూడు బౌద్ధయానాలు ఉన్న చారిత్రక కట్టడం ఆంధ్రప్రదేశ్లో మరి ఎక్కడా లేదు. ఇది దీని యొక్క గొప్పదనం. రెండవది లింగాల కొండ అంటారు. సుమారు రెండు మూడు వేల స్తూపాలు ఉన్నాయి. స్తూపాలు ఉన్నాయి. స్తూపాలు దేనికి చేసినాం బౌద్ధంలో? ఎవరైనా మన బౌద్ధ భిక్కువులు గతించినట్లయితే, పర్యా నిర్వాణం చెందినట్లయితే వారికి జ్ఞానంగా, వారికి జ్ఞాపకంగా ఒక చిన్న స్తూపం కట్టి వాటి మీద చిన్న గోయిలా చేసి అందులో వాటి మీద వారి యాషెస్, వాటి ఆర్మ్స్, బూది బూడిద పెడతా ఉంటారు. మీరు ఈ స్తూపాలు చూసినట్లయితే స్తూపం ఉంటుంది, దాని మీద చిన్న చతురస్రాకారంలో గుంట ఉంటుంది, అందులో పెట్టేవారు. అంటే వేలాది మంది ఇక్కడ భిక్కువులు పరి చరిస్తూ మరణిస్తూ జీవిస్తూ బౌద్ధాన్ని ఈ ప్రాంతంలో ప్రచారం చేశారు. వారి మరణానికి చిహ్నంగా ఈ కొండ మొత్తం మనకి స్తూపాలు కనబడతాయి. ఇది స్తూపాల కొండ, కానీ ఇది లింగాల కొండ అయింది. శంకరం, బొజ్జన్న కొండ, లింగాల కొండ, ఇలా జనాలు అన్వయించుకున్నారు. కానీ ఇది సంఘారామం, బొజ్జంగ కొండ లేదా బుద్ధన్న కొండ, అది స్తూపాల కొండ. ఈ విధంగా మనకి ఇక్కడ శాతవాహనులు కానీ, గుప్తులు కానీ, చాలామంది రాజులు, పల్లవులు కానీ ఈ ప్రాంతాన్ని పాలించి ఇక్కడ బౌద్ధాన్ని పోషించినారు. ఈ జిల్లా కూడా బౌద్ధ జిల్లాగా పరిడి వెళ్ళింది. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఇటువంటి క్షేత్రం మనకు కనబడదు కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరింత విరివిగా తరచుగా జరుగుతూ ఉంటే ఈ ప్రాంతానికి కాస్త గుర్తింపు వస్తుంది. గుర్తింపు అని మాట వచ్చినప్పుడు ఇటీవల దీన్ని పన్నెండు కోట్ల వ్యయంతో కేంద్ర పర్యాటక శాఖ దీన్ని ఏర్పాటు చేసింది. అద్భుతమైన హాల్ వచ్చింది. అక్కడ మనకి లైబ్రరీ రావాలి, క్యాంటీన్ రావాలి, అలాగే సౌండ్ అండ్ మ్యూజిక్ షో మొన్నటిదాకా ఉన్న మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఈ ప్రాంతం వారు డాక్టర్ సత్యవతి గారు, వారు చొరవతో ఈ ప్రాంతం ఆమె అనేక సార్లు మన సభలకు వచ్చి మనల్ని ఆశీర్వదించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందడంలో ఆమె అంత కృషి చేశారు.
ఎప్పుడైనా కొణతాల రామకృష్ణ గారు కూడా స్థానికులు, బౌద్ధ అభిమానులు, చాలా కాలం నుంచి ఆయన ఈ ప్రాంతానికి పరిస్థితులు కాబట్టి వారి దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరిన్ని కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటూ దీన్ని కాపాడుకోవాలి. ఎందుకు కాపాడుకోవాలంటే ఒక చిన్న మెలికుంది వేశారు ఇక్కడ, మీరు కూడా సూర్యరావు గారు వినాలి. ఇది మనకి కేంద్ర Archaeological Survey of India, A S I, Archaeological Survey of India అంటే కేంద్ర ఆధ్వర్యంలో ఉన్న సర్వే ఆఫ్ ఇండియా ప్రాంతానికి చెందిన కట్టడం ఇది, ఈ ఈ ప్రదేశం యునెస్కో. కానీ బావికొండ, తొట్లకొండ, ఆదూరు ఇవన్నీ కూడా రాష్ట్ర ఆర్కియాలజికల్ సర్వే ప్రాంతంలో వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. అవన్నీ కూడా పర్యాటక ప్రాంతంలో ఏర్పాటు చేయబడినాయి. ఆ టూరిస్ట్ సర్క్యూట్లో బొజ్జన్నకొండ ఉండదు, కానీ బావికొండ, తొట్లకొండ ఉంటుంది. సో టూరిస్ట్ సర్క్యూట్లో కానీ పర్యాటక కేంద్రంలో ఉన్న అధికారులు కానీ చొరవ తీసుకొని దీన్ని కూడా ఒక టూరిస్ట్ కేంద్రంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈనాటి ఈ మహాసమాజంలో అదొక తీర్మానంగా చేస్తారని ఆశిస్తూ ఈ మంచి అవకాశానికి జై భీములు తెలియజేసుకుంటూ మరొకసారి the BSA వారిని అభినందిస్తూ జై భీమ్, నమో బుద్ధాయ.
Thank you thank you thank you అన్నగారు. అయితే ఇప్పుడు ఒక ఆ, అన్నిటికన్నా కష్టమైన పని ఏంటంటే సభాధ్యక్ష చేయడమే కనుక క్లుప్తంగానే.